హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి, ధన్యవాదాలు. ప్లీజ్ నా వీడియోస్ చూసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక మీదట ఇంకా ఎన్నో ఇలాంటి వీడియోస్ అనేది మా విలేజ్ సాంప్రదాయాలు, విలేజ్ పండుగలు, విలేజ్లో వంటకాలు ఇలాంటివన్నీ మీకు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. చాలా చాలా వీడియోస్ అనేది ఉన్నాయండి, అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మీరు ఇలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. సో ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియో దేనికోసం చేస్తున్నానంటే, మేము ఇప్పుడు వచ్చేసి మా మావయ్య వాళ్ళ, అదే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మా పెద్దమ్మ వచ్చేసి అంటే మా అమ్మగారు వాళ్ళ అక్క అనమాట. ఆవిడ వచ్చేసి పండుగ చేసుకుంటున్నారు, దుర్గామాత పండుగ. మీకు లాస్ట్ వీడియో మీరు చూసినట్లయితే దుర్గామాత పండుగ అని చెప్పేసి మీకు చేశాను కదండి, పెట్టాను వీడియో అందులో. సో ఆ తల్లి పండుగని మన వారాలు బట్టి కూడా కొంచెం మొక్కుకొని చేసుకుంటూ ఉంటామన్నమాట. సో వచ్చేసి ఆ పండుగ చేసుకుంటున్నారు. మా పెద్దమ్మ వాళ్ళ ఊరు కొంచెం దూరం ఉంది, ఇక్కడైతే అందరూ ఉన్నారని చెప్పేసి ఇక్కడ మా మావయ్య వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకున్నారనమాట. సో దానికి వచ్చేసి మేము అందరూ అక్కడికి వెళ్తున్నాము. మా సిస్టర్, మా పిల్లలు అందరూ కలిపి వెళ్తున్నాం అనమాట. మొత్తం మా అమ్మ వాళ్ళ చుట్టూ వాళ్ళందరూ కూడా అక్కడే కలిపి అందరం చేసుకున్నాము. చాలా గ్రాండ్ బాగా చేసుకున్నాం అనమాట. దుర్గామాత పండుగ అంటే వచ్చేసి అక్కడ బలిదానం వస్తారనమాట. ఒక పోతును, ఏటపోతులు అంటారు కండి, ఆ పోతును వేయడం అలా మొక్కుకుంటారనమాట. ఏదైనా ఒకటి కోరిక కోరుకుని తల్లికి ఇలా పండుగ చేస్తామని మొక్కుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి అన్ని స్వీట్స్, పళ్ళు, ఇంకా అమ్మవారికి ఒక నైవేద్యాలు అన్నీ పట్టుకొని వెళ్తారనమాట. ఒక దీపం కూడా రెడీ చేసి అది కూడా పట్టుకెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి అక్కడ వరకు డబ్బులతో తీసుకొని వెళ్తూ ఉంటారు. సో అక్కడ తీసుకువెళ్ళి తల్లికి పూజించి అవన్నీ సమర్పిస్తారనమాట. బలిదానం కూడా ఇస్తారనమాట. సో కోరికలు కూడా నెరవేరుతాయి, మా అందరినీ చల్లగా చూస్తుంది అని చెప్పేసి మాకు ఒక నమ్మకం అనమాట. ఇక్కడ అదొక సంప్రదాయం ఉంది. సో దుర్గామాత పండుగ ఆ రోజు ఘటాలు ఎత్తి అవన్నీ పెద్ద పండుగ కాకుండా ఇలా నార్మల్గా ఎవరికి వాళ్ళు మొక్కుకొని కూడా పండుగలు జరిపించుకుంటూ ఉంటామన్నమాట. ఇది వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఇల్లు అండి. మేము మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటున్నామని చెప్పాము కదా, అక్కడ అనమాట. మా అమ్మమ్మ గారు వచ్చేసి చనిపోయారండి. సో మా అమ్మమ్మ గారికి ఏ కార్యం చేసినా ఏదైనా రోజు దీపం పెట్టి ఏదో ఒక నైవేద్యం పెడతామన్నమాట. అందరి ఇంట్లో ఒక ఫోటో ఉంటుందండి, అందరం అలానే చేసుకుంటాము. సో అలానే దీపం పెట్టి ఏదో చూసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ మా అక్క అండి, ఆవిడ ప్రసాదం ఇచ్చారు కదా నైవేద్యం, ఆవిడ మా అక్క అనమాట, వాళ్ళ హౌసే అనమాట అది. సో అక్కడ వచ్చేసి దేవుడి రూమ్ అనమాట. వాళ్ళకి సపరేట్, మా ఇంట్లో అందరికీ దేవుడి రూమ్ సపరేట్గా ఉంచుకొని చాలా నియమనిష్టలతో ఉంటారనమాట. సో వచ్చేసి మా అమ్మమ్మ గారు చనిపోయారండి. సో అందుకే ఇలాంటి ఏ కార్యమైన ఎప్పుడైనా ఉదయాన్నే అమ్మమ్మకి దీపం పెట్టడం అనేది మా అందరికీ అలవాటు అనమాట.
ఇక్కడ వచ్చేసి మేము పండుగ చేసుకున్న మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నామండి, మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ అమ్మవారికి కావాల్సిన అక్కడికి గుడికి పట్టుకెళ్సినవన్నీ ఒక పళ్ళల్లో ఒక్కొక్క పళ్ళల్లో పేరుస్తూ ఉంటారనమాట. అన్ని పేర్చుకొని అన్ని డబ్బులతో తీసుకెళ్తూ ఉంటారు. ధూపం దీపం అన్ని నైవేద్యాలు పెట్టుకొని పట్టుకొని తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ చుట్టూ వాళ్ళు అందరూ వచ్చామన్నమాట. చాలా గ్రాండ్గా బాగా చేసుకున్నాము. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను, చివరి వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఇటువైపు మా సైడ్ ఇలాంటి సంప్రదాయాలు ఉన్నాయండి. ఇంకా నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో తెలియదు, చాలామంది అందరూ చూస్తున్నారు కదండి. సో మీకు ఎలాంటి సంప్రదాయం ఉందో, ఆచారాలు ఉన్నాయో లేదో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ప్రతి అక్కడ తల్లి దగ్గర పట్టుకెళ్ళాల్సిన ప్రతిదీ పళ్ళెంలో పెట్టుకొని తల మీద పెట్టుకొని వెళ్ళాలండి. ఇలా చేతులు కాకుండా ప్రతిదీ పళ్ళెంలో పెడతారనమాట. సో ఇంటి దగ్గర వచ్చేసి ఉపవారం పెట్టడం అని చెప్పేసి అంటాము. పప్పు అన్నము అట్టు వేసి పెడతామన్నమాట మేము. దాన్ని ఉపవారం పెట్టడం అని అంటాము. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ లాస్ట్ వీడియోలో వచ్చేసి నేను ఆల్రెడీ పండుగ గురించి పోస్ట్ చేశాను కదండి. కాకపోతే బాంబుల సౌండ్లు అవన్నీ యూట్యూబ్లో పోస్ట్ చేయకూడదు కాబట్టి నార్మల్గా మీకు సౌండ్ కట్ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళని, మా పెద్దమ్మకి నలుగురు కూతుర్లు అనమాట. నాకు 4 సిస్టర్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ కలిపి మేము ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అనమాట. మా మదర్, మా అక్క, మా సిస్టర్స్ అందరూ అనమాట. మా పెద్దమ్మ వాళ్ళు ఇంకా అందరూ వచ్చారు. సో నేనైతే ఇంకా హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. ఈ వీడియో షూట్ చేసేది వచ్చేసి మా అక్క వాళ్ళ బాబు అండి, పెద్ద బాబు. సో వాడు షూట్ చేస్తున్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా మా అక్క వాళ్ళ వేరే బాబు కూడా షూట్ చేస్తున్నాడు అనమాట. సో ఇది చుట్టూ ఇది విలేజ్లోనే ఉందండి ఈ హౌస్ కూడా. చుట్టూ అంత గ్రీనరీ బాగుంటుంది, మొత్తం అన్ని కొబ్బరి చెట్లు, అన్ని పచ్చని చెట్ల మధ్య ఉంటుందన్నమాట. అవన్నీ ఒకప్పుడు పొలాలండి. అంటే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడో వచ్చినప్పుడు ఆ పొలాల్లోనే ఇంకా వచ్చేసి ఇల్లు కట్టుకున్నారట. ఇంకా అక్కడే ఉండిపోయారనమాట. ఊర్లో ఇల్లు ఉండేదండి. ఊర్లో నుంచి ఇంకా పొలాలు అన్ని దగ్గరగా ఉన్నాయని చెప్పేసి వచ్చేసి కట్టుకున్నారటండి ఎప్పుడో చిన్నప్పుడు. సో ఇంకా అన్నీ అక్కడే వ్యవసాయం, మా మామయ్య వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళందరూ వ్యవసాయం చేస్తారండి ఇప్పుడు కూడా. ఇక్కడ ఏది జరుపుకున్నా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకుంటారు, బాగుంటుందండి. ఏ పండుగలైనా మంచి చెడు అన్నీ కలిసి చేసుకోవడం, అన్నీ కలిసి ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి తల్లికి నిమ్మకాయల దండ కూడా మేము గుచ్చి పెట్టుకున్నామండి. కొన్ని తక్కువయ్యాయి అని చెప్పేసి మా అక్క వచ్చేసి మళ్ళీ కొన్ని యాడ్ చేస్తున్నారనమాట. నిమ్మకాయల దండ చాలా ఇష్టం కదండి తల్లికి, అనేది కంపల్సరీ వేస్తూ ఉంటారు. పూల దండ, నిమ్మకాయల దండ అనేది కంపల్సరీ అనమాట. ఇంకా మామూలు వచ్చేసి అక్కడ ఒక కుండలో మొత్తం అంతా చేసి బియ్యం పప్పు అన్నీ వేస్తారండి. అది తల్లికి సమర్పిస్తారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైతే పండుగ చేస్తున్నారో వాళ్ళు ఆ దీపం పెట్టుకొని ఆ కుండ నెత్తి మీద పెట్టుకొని వెళ్ళాలి. సో తల్లికి సమర్పించినప్పుడు వాళ్ళు తీసుకొని వెళ్ళాలన్నమాట.
సో మా పెద్దమ్మ వచ్చేసి అవన్నీ రెడీగా పెట్టుకుంటున్నారు అనమాట. అన్ని దీపం అనేది వెలిగించుకొని అవన్నీ నెత్తి మీద పెట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అక్కడ వరకు. సో ఇక్కడ వచ్చేసి చెప్పాను కదండి ఆల్రెడీ, అక్కడ దీపం అనేది ఇలా నెత్తి మీద పెట్టుకొని ఆ కుండతో తీసుకెళ్తారని. వచ్చేసి ఇంకా తల్లి temple దగ్గర వెళ్ళేంత వరకు ఇంకా మనం అది దీపం అనేది కొండెక్కకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా డప్పులతో పోతుని కోడిని పట్టుకొని సారీ చీర అన్ని తల్లికి సమర్పించుకోవడానికి అన్నీ నెత్తి మీద పెట్టుకొని సార్లు అన్నీ పట్టుకొని వెళ్తారనమాట అందరూ. సో అందరు లైన్గా ఒక్కొక్కరు బయటకు వచ్చిన తర్వాత ధూపం అనేది వేసుకొని అప్పుడు వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. మన తల్లి టెంపుల్కి వెళ్ళి అక్కడ ప్రదక్షిణలు చేస్తారండి. ప్రదక్షిణలు చేసి తల్లికి అవన్నీ సమర్పిస్తారు. ముందుగా వచ్చేసి ధూపం అనేది కంపల్సరీ అండి. చివరి వెళ్ళేంత వరకు ధూపం అలా వేసుకుంటూనే వెళ్తారనమాట. ఇంకా మా వాడు వచ్చేసి అస్సలు ఇలాంటి అలవాటు తెలియదండి. ఇంకా ఇది ఫస్ట్ టైం అనమాట చూడటం ఇలాంటివన్నీ. మళ్ళీ మేము ఉండేది బెంగళూరులో ఉండటం వల్ల ఇలాంటివన్నీ తెలియదు వాడికి. డబ్బులు అవన్నీ ఇంట్లోనే ఉండటం వల్ల సౌండ్స్ కూడా పెద్దగా పడదు వాడికి. సో రోజంతా అలా ఏడుస్తూనే ఉండాడండి. ఎందుకంటే బాంబులు కూడా వేస్తూ వెళ్తూ ఉంటారు కదా. సో సౌండ్లకి పక్కే డబ్బులు సౌండ్కి అలాగా చాలా ఏడుస్తూనే ఉన్నాడు పాపం. అలా ఏడుస్తూ ఏడుస్తూనే పడుకుని పోయాడు అనమాట. సో నాకైతే చాలా బాధ అనిపించింది. కాకపోతే అలవాటు చేయాలి కదా, ఇవన్నీ అలవాటు చేయాలి, రేపు మరీ ఎంత భయం ఉండకూడదు అని అనిపించింది. ఇంకా సో చివరి వరకు వాళ్ళ గుడి వరకు తీసుకొచ్చారనమాట మా మమ్మీ ఎత్తుకొని. సో మనం ఉన్నప్పుడు అన్నీ అలవాటు చేయాలండి. ఎప్పుడైనా ఎక్కడైనా సౌండ్లు పడలేదని అలా వదిలేస్తే ఇంకా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నేను పట్టించుకోలేదు. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళు, ఇంకా మా మామయ్య వాళ్ళ ఆవిడలు, వాళ్ళ మా మామయ్య అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారండి. పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా. సో అందరూ కలిపి మేము వచ్చేసి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలండి. అవుతుంది పట్టుకుని 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత అప్పుడు గుడిలోకి వెళ్తారు అవన్నీ పట్టుకొని. మా బాబు వచ్చేసి ఇంకా మా మమ్మీ ఎత్తుకొని అలా తిరుగుతూనే ఉన్నారు మా మమ్మీ. సో దీనికి పడుకుని పోయాడు అనమాట, ఏడ్చి ఏడ్చి భయంతో పడుకుని పోయాడు. సో నేనైతే ఇంకా ఎలాగ పడుకున్నాడు కదా అని చెప్పేసి ఇంక కూల్గా ఉన్నాను అనమాట. ఇంకెలాగ పండుగ అయిపోతే ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి వాడు మధ్యలోనే లేచేసాడు అనమాట. పండగ అంతా అయ్యేసరికి లేచేసాడు. సో ఇంక వాడితో సరిపోయింది అనమాట నాకు. ఇక్కడ చూసారు కదండి, పోతుని తీసుకెళ్తున్నారు కదా, ఆ పోతుని ఇక్కడ సమర్పిస్తారనమాట. ఇక్కడ పుట్ట ఒక పాదాలు చూసారు కదండి. ఇక్కడ ఒక ఓల్డ్ temple ఉండేదన్నమాట. దుర్గామాత temple చిన్నది ఉండేది అప్పుడు, పూర్వకాలం కట్టిన temple ఉండేది. అక్కడ ఆ ప్లేస్లో పుట్ట కూడా ఒరిజినల్ పుట్ట ఉండేదండి. ఆ పుట్టును అలానే వదిలేస్తే ఇది కొంచెం నార్మల్గా పైన కట్టారండి. పక్కన తల్లి ఉన్న ప్లేస్లో పాదాలు అనేది పెట్టారనమాట. సో ఇక్కడ కొంచెం పక్కన పెద్ద గుడిలో తల్లి అనేది విగ్రహం పెద్ద విగ్రహం చేసి కట్టారండి. కొంచెం పెద్ద టెంపుల్గా కట్టారనమాట.
ఇంక ఈ టెంపుల్లో ఇంకా పూజలు కానీ, వ్రతాలు కానీ, కుంకుమ పూజలు ఇలాంటివన్నీ చేసుకోవడానికి చాలా మంచి ఎక్కువ ప్లేస్ ఉందండి. పండుగ కనుక సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా ఎక్కువ జనాలు రావడానికి కూడా మంచి ప్లేస్ ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. మీకు అంతకుముందు వీడియోలో కూడా చెప్పేసి ఉన్నాను కదండి, దుర్గామాత temple ఇక్కడ ఓపెనింగ్ అయిందని చెప్పేసి. ఇది నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, మా అత్తయ్య వాళ్ళ ఊర్లో కూడా దుర్గామాత temple, కుంచుమాంబ temple అనేది ఓపెనింగ్ అయిందని చెప్పేసి. ఆ వీడియో ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అయితే చెక్ చేసుకొని చూడండి. చూసి మీరు కూడా తెలుసుకుంటారు కదండి, ఇవన్నీ మనకు తెలుసుకోవడం వల్ల తప్పేం లేదు కదా. సో ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో చూడడం, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ మేము వచ్చేసి మేము ఇంటి నుంచి తీసుకొచ్చిన అరటిపళ్ళు గెల, పళ్ళు, స్వీట్స్, తల్లికి పసుపు, కుంకుమ, గాజులు, చీర అన్నీ సమర్పించాలండి. మెల్లో పూలదండ, నిమ్మకాయల దండ అవన్నీ సమర్పించుకున్న తర్వాత అప్పుడు బయటకు వచ్చి పోతున అనేది వేసేసుకొని అప్పుడు పండుగ ముగించుకొని వెళ్ళిపోతారనమాట తల్లికి సమర్పించేసుకొని. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడ భోజనాలు ఆల్రెడీ మా పెద్దమ్మ వాళ్ళు క్యాటరింగ్కి ఇచ్చారండి. ఇప్పుడు తీసుకెళ్ళిన పోతును మాత్రమే మన ఇంటి దగ్గర కుక్ చేస్తారు. కుక్ చేసి అందరికీ భోజనాలు పెట్టుకొని అందరూ కలిసి తింటారనమాట. ఇంక ఇది ఒక అందరూ ఇంకా పండుగ అనేసరికి అందరూ కలిసి తినడం అనేది చాలా మంచి బాగుంటుంది కదండి. సో అలానే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. మేము ఇక్కడ మా బావ అండి, మా రెండో అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. ఆయన వచ్చేసి తల్లికి మాల సమర్పిస్తున్నారు. ఇక్కడ తల్లి అనేది చాలా పెద్ద విగ్రహం కట్టారండి. సో అందుకని చెప్పేసి నార్మల్గా ఎవరికి పడితే వాళ్ళకి అందదనమాట. ఈవిడ వచ్చేసి మా రెండో అక్క అనమాట. అతను మా రెండో అక్క వాళ్ళ హస్బెండ్ అండి. ఇక్కడ దుర్గామాత అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి, చాలా ఇష్టదైవం అనమాట నాకు మాత్రం. ఇప్పుడు నేను చిన్నప్పుడు కూడా అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఉండేదన్నట. సో అక్కడ టెంపుల్లో ఎక్కువ పూజలు చేసుకుంటూ అక్కడే ఉండేదన్నట. స్కూల్కి వెళ్ళమంటుంటే అక్కడే ఉండడం వల్ల మా అమ్మ వాళ్ళేమో చాలా కంగారు పడేవాళ్ళు, అంటే ఏంటి ఇలా పూజలు చేసుకుని ఇక్కడే ఉండిపోతుంది, ఏమైపోతుందో అని చెప్పేసి భయపడేవాళ్ళట. సో తల్లిని నమ్ముకునే వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరగదండి. అసలు ఇక్కడ దుర్గామాత అమ్మవారు చాలామంది, అసలు మన విజయవాడ దుర్గామాత అమ్మవారు అంటే అందరికీ ఎలా తెలుసో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ తల్లి ఈ గుడి అంటే అలా తెలుస్తుంది అనమాట. సో తల్లికి అయితే మొత్తం అన్నీ తీసుకొచ్చినవన్నీ సమర్పించేసామండి మేము. అన్ని పూజ చేసేసుకున్నారు మా పెద్దమ్మ అక్క వాళ్ళు అందరూ. సో మేము పోతునైతే వేసేసారు. వేసి మేము ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నామండి. వెళ్తున్నప్పుడు వచ్చేసి ఇక్కడ దారిలో అనమాట మిరప తోట అవన్నీ, కొబ్బరి తోట అన్ని గ్రీనరీ బాగా చాలా బాగుందండి. యాక్చువల్లీ మేము ఆ రోజంతా వర్షం అండి. అప్పటి వరకు ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎండతో ఎలా ఉండాలి బాబు ఉండడేమో అని ఫీల్ అయ్యాను. కానీ ఆ రోజు మాత్రం అలాగే చల్లగా ఉంది, వర్షం పడుతూనే ఉందండి. మేము గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి వర్షం పడుతూనే ఉంది. సో చాలా హ్యాపీ, చల్లగా అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి మామిడికాయలు ఇలా చూపిస్తున్నాను కదండి. మామిడికాయలు అసలు తినడానికి చాలా స్వీట్గా ఉంటాయండి. మామిడికాయలు పుల్లగా ఉంటాయి కదా, ఈ మామిడికాయలు తినడానికి చాలా బాగుంటాయి అనమాట, పచ్చి మామిడికాయలు తినడానికి. సో నాకు చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు చాలా ఎక్కువ తినేదాన్ని అక్కడ.
ఇక్కడ వచ్చేసి మాంసం తీసుకొచ్చారు కదండి, అది కుక్ చేశారనమాట. కుక్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంటికి వచ్చేసామండి మేము. ఇంటి చుట్టుపక్కల అనమాట ఇది. ఈ కోడి చూసారు కదండి, ఇది బాగా షూట్ చేస్తున్నాను, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఉన్న అన్ని పిల్లలు ఒకే కలర్లో ఉన్నాయండి. సో కొన్ని పిల్లలు వైట్ ఇలా వస్తూ ఉంటాయి కదా, లేదు ఉన్న 2-3 పిల్లలు ఉన్నాయి, అవన్నీ బ్లాక్ కలర్లోనే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కుక్ అయిపోయిందండి. మేము భోజనాలు కూడా తినేస్తున్నాం అనమాట అందరం కలిసి. వచ్చి క్యాటరింగ్కి ఇచ్చామండి. మా పెద్దమ్మ వాళ్ళు క్యాటరింగ్ ఇచ్చారనమాట. బిర్యానీ, గారి, బూరి అవన్నీ ఉంటాయి కదా. ఓన్లీ మాంసం మాత్రమే అక్కడ తల్లికి ఏట వేసిన తర్వాత ఇంటికి వచ్చి కుక్ చేశారు. మిగతావన్నీ క్యాటరింగ్ ఇచ్చేసారనమాట. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. సో అయితే మేము ఇంటికి వచ్చేసామండి. ఇది నా ఇంటి దగ్గర ఒక టమాటా చెట్టు ఎలా ఉంటే నేను అలా డొక్కులో వచ్చిందండి. సో ఇంకా అలా వస్తుంది కదా అని చెప్పేసి అలా వదిలేసాము. అది పెద్దదయ్యి టమాటా కాయలు కూడా కాసిందనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది చూడటానికి. ఇది వచ్చేసి ఒక 2 వీక్స్ తర్వాత అండి మొత్తం వీడియో కలిపి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మేము అందరం కలిపి తలుపులమ్మ లోకి వెళ్దామని మా మావయ్య వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే ఇంక సరే అని చెప్పేసి బయలుదేరాము. సో ఆ రోజు మార్నింగ్ అనమాట. ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యామన్నమాట. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము అందరూ. సో మా అక్క వాళ్ళు, మా బావ అందరూ కలిపి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి మేము బయలుదేరామన్నమాట. సో మేమైతే ఆటోలో వెళ్ళామండి ఫ్యామిలీ అందరూ. దగ్గర మా పెద్దక్క వాళ్ళు, మా రెండో అక్క వాళ్ళు, ఇంకా మూడో అక్క వాళ్ళు, మేము, అక్క వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మేము అందరం కలిపి వెళ్ళాము. ఇంకా పిల్లలు అందరూ కలిపి వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి యాక్చువల్లీ మేము తెల్లవారే బయలుదేరి వెళ్ళిపోతామని చెప్పేసి చాలా ఎండ కదండి, పిల్లలు ఉండలేరు కదా అని అనుకున్నాము. మేము 5:30కే రెడీ అయిపోయాము, కానీ కొంచెం వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అనమాట. మేము అక్కడికి వెళ్ళిపోయాము. పక్కన కొండ కింద అండి ఇది, కొండ కింద రేకుల షెడ్ తీసుకున్నారు. మా బాబు వచ్చేసి అక్కడ వంటలు చేస్తుంటే పాపం ఆ డ్రెస్ కూడా తీసేసాడండి ఎండకి ఉండలేక భయపడి. ఇంకా ప్లేట్లన్నీ సర్దుతూనే ఉన్నాడు, అవి తీయనివ్వలేదండి అసలు ఎవరిని. వాటితో ఆడుకుంటున్నాడు కదా అమ్మాయి, పర్లేదు ఏడవట్లేదు అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి మేము ఇక్కడ కూడా తల్లికి కోళ్ళు అవన్నీ మొక్కుకొని ఇక్కడ కూడా కుక్ చేసుకొని తింటామండి. ప్రతి సంవత్సరం వెళ్తూ ఉండేవాళ్ళమి. కానీ నా మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ నేను ఎప్పుడూ ఎవరు తీసుకువెళ్ళలేదు, వెళ్ళలేదు అనమాట నేను ఒకదాన్ని. సో మళ్ళీ నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట అప్పుడు తలుపులమ్మలోకి వెళ్ళటం అనేది. ఇంకా నా బాబు కూడా ఫస్ట్ టైం ఆ టెంపుల్కి తీసుకువెళ్ళటం. కానీ మాకు దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇది కొండ కింద అండి. అప్పుడు అయితే అప్పుడు పాత టైంలో అయితే ఫస్ట్లో అక్కడ కొండ మీద అక్కడ పక్క పక్కన చిన్న చిన్న పాకులు ఉండేవి. ఇప్పుడు కొండ కిందకి కొంచెం వచ్చిన తర్వాత దూరంలో రేకుల షెడ్లు, పాకులు అని చెప్పేసి అద్దెకిస్తూ ఉన్నారు. సో అక్కడ మేము ఒక రేకుల షెడ్ మా పెద్దమ్మ వాళ్ళు, మా అక్క వాళ్ళు తీసుకున్నారనమాట. అక్కడ వచ్చేసి మేము అక్కడ చికెన్ బిర్యానీ అనేది కుక్ చేసుకుంటున్నాము. ఇక్కడ కూడా అందరం కలిపి వంటలు చేసుకొని తినేసి మేము ఇంటికి వెళ్ళేసరికి 8:30 అయిందండి. మార్నింగ్ బయలుదేరిన వాళ్ళం 8:30కి అయింది. మేము ఎప్పుడు అలానే 5 ఇలా రీచ్ అయిపోయే వాళ్ళమి. కొంచెం చిన్న ప్రాబ్లం వల్ల వచ్చేసి మేము 8:30 అయిందనమాట. సో బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము కొత్తిమీర అనేది వేసేసి ఇంకా పక్కన పెట్టేద్దామని వేస్తున్నాము.
ఇక్కడ వచ్చేసి చిన్న టోపీల్లాగా వచ్చి తీసుకుందాం బాబుకి అని చెప్పేసి అడిగానండి. అవి కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ చెప్పాడు. అవేం కాదండి, తాటి ఆకులు ఉంటాయి కదా, వాటి ఆకులతో చేశారనమాట. దానికి ఏం లేదు అసలు, ఆ పట్టుకుంటే కూడా ఉండట్లేదు సరిగ్గా. ఇక్కడ అడిగేసరికి అది రేట్ ఎక్కువ చెప్పాడండి. ఇంకెందుకు అది పట్టుకుంటే కూడా ఉండట్లేదని వదిలేసాము. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ వచ్చేసి చికెన్ కుక్ చేస్తున్నారనమాట. సో మేము కొంతమంది చాలామంది వచ్చి ఫ్యామిలీ వచ్చామండి. కొంతమంది వచ్చేసి మేము ఇక్కడ వంట చేసుకుంటున్నాం, కొంతమంది దర్శనానికి వెళ్ళారనమాట. మా అమ్మ అక్క వాళ్ళు పిల్లలు తీసుకుని ముందు దర్శనానికి వెళ్ళొచ్చారు సగం మంది. తర్వాత మేము వచ్చేసి మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఉండి తినేసరికి మేము దర్శనానికి వెళ్ళొచ్చాము. ఎందుకంటే అందరూ ఒకేసారి వెళ్తే ఇక్కడ వంటలు చేయడానికి అవ్వదు కదండి. సో అందుకని సగం మంది ఇక్కడ ఉన్నాము, సగం మంది దర్శనానికి వెళ్ళారు. మళ్ళీ ఆలోచన తర్వాత మేము దర్శనానికి వెళ్ళామన్నమాట అందులో. సో ఇక్కడ వచ్చేసి చికెన్ కూడా కుక్ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసి మూత పెట్టేస్తున్నారు. ఇక్కడ మేము వచ్చేసి మా అక్క వాళ్ళు అందరూ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మేము స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ ఈ రోడ్డు అనేది గ్రీన్ చుట్టూ వర్షాలు ఆ టైంకి పడుతున్నాయండి. మేము వెళ్ళేటప్పుడు వర్షం పడుతుంది, గాలి లేదు దూరం లేదు, కానీ వర్షాలు అయితే మాత్రం ఉన్నాయన్నమాట. సో ఆ రోడ్డు అయితే చాలా గ్రీనరీగా చాలా ఇదిగా ఉందన్నమాట, చాలా నీట్గా బాగా ఉంది. నాకు ఈ పచ్చని గ్రీనరీ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి చాలా వీడియోస్లో వచ్చేసి. సో అలా పచ్చని గ్రీనరీ మధ్యలో అలా ఘాట్ రోడ్లు అలా వెళ్తూ ఉంటే చాలా నచ్చింది నాకు. సో ఇంకా temple ఆ తల్లి అమ్మవారి తలుపులమ్మ తల్లి వచ్చేసి చాలా మహిమగల తల్లి అండి. మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా వెళ్తూనే ఉండేవాళ్ళమండి. నా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఒక్కసారి కూడా వెళ్ళడానికి కుదరలేదు. ఎందుకంటే మేము బెంగళూరులో ఉండటం, తర్వాత వెంటనే బాబు అనడం వల్ల వెళ్ళడానికి కుదరలేదు అనమాట. సో తల్లి అయితే చాలా మహిమగల తల్లి, ఒక గృహలో ఉంటుందన్నమాట. తల్లి వచ్చేసి కొండ మధ్యలో గృహలో ఉంటుందన్నమాట అమ్మవారు వచ్చేసి. ఇక్కడ వాడుకలో చాలా కథలు ఉన్నాయండి. తలుపులమ్మ తల్లి అమ్మవారు చిన్న పాప రూపంలో వచ్చి అక్కడ కొలువై ఉందని ఒక కాపరికి ఇలా చెప్పిందని చెప్పేసి చాలా కథలు ఉంటాయండి ఇక్కడ. సో ఏదేమైనా అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అండి. ఇక్కడ టెంపుల్కి వచ్చేసి వచ్చిన మీకు పైకి వెళ్ళామండి. temple వచ్చేసి ఒక సైడు వెళ్ళేసరికి అక్కడ ఓన్లీ కొబ్బరికాయ కొట్టి పాదాల దగ్గర వచ్చేయడానికి అవుతుంది. ఇంకొక సైడ్ వచ్చేసి అమ్మవారి దగ్గర డైరెక్ట్గా అనమాట. ఆల్రెడీ అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుందండి. ఇంకా ఇక్కడ దుర్గమాత అమ్మవారు మన ఇక్కడ విజయవాడలో ఎలా తల్లి temple ఉంటుందో అలా ఇక్కడ కూడా కడుతున్నారనమాట. ఇక్కడ తలుపులో మీకు దర్శనం అయితే అయిపోయింది, మాకు వెంటనే అయిపోయిందండి. మేము మధ్యాహ్నం నుంచి దర్శనానికి వెళ్ళామన్నమాట. సో మాకు దర్శనం అయిపోయింది, మేము తిరిగి కూడా వచ్చేసామన్నమాట త్వరగా. సో బయట ప్లేస్ అంటే చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది, అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. అమ్మవారు చాలా మంచి మంచిగా ఇంకా గుడి అనేది చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇంక ఇదంటే ఈ వీడియో వచ్చేసి మేము వచ్చి మళ్ళీ భోజనాలు చేసేసుకొని మళ్ళీ బయలుదేరి ఇంకా వచ్చేసామండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.